హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు ఒలీవ చెట్టు. ఇది బెత్లెహేం నుంచి తెప్పించారనమాట. సో ఎవరైనా దీన్ని టచ్ చేస్తే ఇలా వాళ్ళు అపవిత్రంగా ఉన్నప్పుడు ఎండిపోతుంది. సో ఈ చెట్టు చూడండి, చాలా పచ్చిగా ఉంది. కానీ దీన్ని వాళ్ళు వీళ్ళు టచ్ చేయడం వల్ల మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా కరుణాపురం మందిరంలోనే పాలుగారు తెప్పించారు. ఇంకోటి కూడా ఉంది చాలా పెద్దది. సో ఇది ఎవరు టచ్ చేయకుండా దీనికి ఈ మొక్కకైతే సెక్యూరిటీని అరేంజ్ చేశారు. కానీ సో అక్కడ సెక్యూరిటీ లేక దాన్ని ఇష్టం వచ్చినట్టు టచ్ చేయడం వల్ల అది ఎండిపోయింది. సో ఈ భాగాలు కూడా పట్టుకున్న భాగాలన్నీ ఎండిపోయాయి. ఎవరైతే టచ్ చేయకోకుండా ఉన్నారో ఇవి కింద నుంచి చూడండి, కింద నుంచి చాలా పచ్చగా ఉండింది చెట్టు, చాలా బాగుంది. బెత్లెహేమ్ అంటే జీసస్ జన్మించిన జన్మస్థలం నుంచి ఈ మొక్కను తెప్పించారు. సో ఇక్కడ ఆల్మోస్ట్ మొత్తం అండి అన్ని బెత్లెహేమ్ నుంచే తెప్పించింది. ఈ మందిరం యొక్క పునాది రాళ్ళు కూడా బెత్లెహేమ్ నుంచే తెప్పించారు. ఇక్కడున్న మొక్కలు చాలా వరకు ఇప్పుడు అరేంజ్ అయిపోయి ఇంకా చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది.
అక్కడ రామనవమిలో లారీ
సో అదంతా కూడా బెత్లెహేమ్ నుంచి ఆ దేశం నుంచి తెప్పిస్తున్నారు.
బాగా జ్వరం వచ్చింది. తండ్రి, నేను ప్రార్థన చేసుకున్నాను,
చూడండి, ఒలీవ మొక్కను చూడని వారు ఎవరైనా ఉంటే సో చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరగా తెప్పించాను. కానీ ఈ చెట్టుని ఎవ్వరు ముట్టకూడదని అయితే నేను విన్నాను. అపవిత్రంగా ఉన్నవారు ముట్టుకుంటే ఇలా వెండిపోతుంది అని విన్నా. చూసారా ఇలా వెండిపోయింది. బయటికి కనిపించే ప్లేస్ మాత్రం ఎండిపోయినది. ఎవరైతే టచ్ చేయకుండా ఉన్న లోపల ప్లేస్ మాత్రం పై వరకు కూడా చాలా ఆకులతో పచ్చగా ఉంది చెట్టు. So thank you, thank you friends.